Hi friends, welcome to our channel. మీరు తమ్నైల్లో చూసింది నిజమే ఫ్రెండ్స్. రోజుకు ఐదు వందలు ఈజీగా టూ అవర్స్లో సంపాదించవచ్చు. ఎలా అనుకుంటున్నారా? ఇలా మా మా స్నాక్స్ ఐటమ్స్ ప్యాకింగ్ చేస్తూ ఇంటి వద్దే కూర్చొని రోజుకి ఒక టూ అవర్స్ పని చేస్తే చాలు, బయటికి పోయి ఈజీగా ఫైవ్ హండ్రెడ్ సంపాదించుకోవచ్చు. ఈరోజు మేము చేసిన ప్యాకింగ్ అన్నీ ఇవే. పూల విత్తనాలు, చెకోడీస్, పిండి, పల్లీలు, ఈ త్రీ ఐటమ్స్ ఇలా ప్యాక్ చేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసుకోవాలి. మొదటిగా ఇలా ప్యాక్ చేసుకొని అన్నీ స్టాప్లింగ్తో పిన్ చేసేయాలి. పిన్ చేసినాక అట్టలకి అన్నీ చేసేసేసి సర్దుకోవాలి అన్నీ. ఇవి చెన్నాదాల్, ఇవి కూడా ప్యాక్ చేయాలి. చెన్నాదాల్ అన్నమాట. అన్నీ ఫైవ్ రూపీస్ ప్యాకింగ్ అన్నమాట. ఇవన్నీ ఫైవ్ రూపీస్కి అమ్మాలి. ఇలా అన్నమాట. అన్ని షీట్లు షీట్లుగా తయారు చేయాలి. ఒక్కొక్క షీట్కి ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. ఇలా ఒక సంచి తీసుకొని దీంట్లో అన్నీ సర్దుకోవాలి. ఇలా సర్దుకోవాలి. అన్నీ one by one one by one అన్నీ పెట్టేసుకుంటాం. ఇలానే అది కూడా ఇలాగే అన్నీ సర్దుకోవాలి. అన్నీ సర్దేసినాక బయటికి పోయి అమ్మేసేయాలి. చాలా ఈజీ ప్రాసెసింగ్ ఉంటుంది, ఎక్కువ రిస్క్ అనేది ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఖాళీగా ఉంటే స్టూడెంట్స్ ఎవరైనా సరే ఈ బిజినెస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉన్నా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అనమాట. ఒక వన్ అవర్ స్పెండ్ చేసినా చాలు. ఈరోజు మా ఆయన పోయి కనీసం వన్ అండ్ హాఫ్ అవర్లో ఒక ఫైవ్ హండ్రెడ్ సంపాదించుకొని వచ్చినారు. అయిపోయింది అంతే. మన టార్గెట్ అయిపోయిందంటే ఇంకా ఓకే, లేదంటే సాయంత్రం కూడా బయటకు వెళ్తారనమాట. ఇలానే అన్నీ ఇదొక సంచిలో అదొక సంచిలో ప్యాక్ చేసుకోవాలి. ప్యాక్ చేసుకొచ్చి అన్నీ ఇలా తీసుకొని వస్తున్నాను అనమాట. నేను తీసుకొచ్చినాక ఇదిగోండి మా సారు అలా బండికి పెట్టుకోవాలా. పెట్టుకొని ఇలా బండికి తగిలించుకొని నేను ఎదురొచ్చిన అనమాట. ఇంకా బాయ్ చెప్పేసి వెళ్తున్నారు. వన్ అండ్ ఒక గంటకి వన్ అండ్ హాఫ్ అవర్కి వచ్చేసారు.